తూర్పుగోదావరి జిల్లా Nidadavole మండలం గోపవరం నర్సరీ వద్ద నకిలీ పోలీసును అరెస్టు చేసిన సమిశ్రగూడెం పోలీసులు. అతని వద్ద నుండి సుమారు 1,86,000 రూపాయల విలువైన 2 కాసుల బంగారపు బొందు ఉంగరం స్వాధీనం చేసుకున్న సమిశ్రగూడెం పోలీసులు. ముద్దాయి వైజాగ్లోని సీతమ్మధారకు చెందిన ఆదిరెడ్డి అప్పారావుగా గుర్తించిన పోలీసులు. వివిధ ప్రాంతాలలో 14 కేసులలో పాత ముద్దాయిగా గుర్తించిన పోలీసులు. రియల్ ఎస్టేట్ ఫైనాన్స్ వ్యాపారాలలో నష్టపోయి పోలీసుగా చలామణి అవుతూ దొంగతనాలకు పాల్పడుతున్న నకిలీ పోలీస్ ఆదిరెడ్డి అప్పారావు అరెస్ట్. నకిలీ పోలీస్ ఆదిరెడ్డి అప్పారావును అరెస్టు చేసి 2 కాసుల బంగారం, బెలెనో కారును సీజ్ చేసిన సమిశ్రగూడెం పోలీసులు. కేసులను ఛేదించిన Kovvur DSP Devakumar, Nidadavolu CI PVG Tilak, Samisragudem SI Balaji Sundarrao, PSI Kalpana మరియు వారి సిబ్బందిని అభినందించిన జిల్లా ఎస్పీ నరసింహకిషోర్.